స్వాగతం. అదేవిధంగా కార్యక్రమ నిర్వాహకులు మరియు తెలంగాణ సచివాలయ సంఘం అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వారి ఆఫీస్ బేరర్లు, అదేవిధంగా తెలంగాణ సచివాలయ వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని, అసలు ఈ కార్యక్రమం ఒకటి ఉంది, ఈ సెలక్షన్స్ అని ఒకటి ఉన్నదని తెలిసింది జనవరి నెలలో. ఫిబ్రవరి నెలలో రాష్ట్ర స్థాయి పోటీలు జరిగినప్పుడు అసలు ఈ కార్యక్రమానికి వెళ్ళాలా వద్దా అని ఒక సమయం ఒక సందిగ్ధం ఉండే. ఎందుకంటే అసలు సెలక్షనే జరగలేదు, స్టేట్ నేషనల్ లెవెల్కి వెళ్ళాలంటే చాలా కష్టం. అట్లాంటి పరిస్థితులలో ఎలా ఉంటుందని ఆలోచించినప్పుడు ప్రెసిడెంట్ గారు చాలా ఎంకరేజ్ చేసి మొత్తం అప్పటి వరకు అందుబాటులో ఉన్న ఒక టీమ్స్ను తయారు చేసుకుని వెళ్ళండి, దానికి సంబంధించిన కార్యక్రమ ఖర్చులు కానీ ఏదైనా ఉంటే ప్రభుత్వంతో మాట్లాడిస్తామని చెప్పి చేసిన తర్వాత ఫిబ్రవరిలో పాట్నాలో అయింది. కానీ కనకతార మేడం అండ్ శ్రీశైలం గారు, తర్వాత మేనేజర్లు అందరూ కలిసి ఒక టీమ్గా వెళ్ళి ఒక ఎక్స్పీరియన్స్తో వచ్చారు వాళ్ళు. ఆ తర్వాత నెక్స్ట్ జరిగే సెలక్షన్స్ను రాష్ట్ర స్థాయిలో ఒక క్వాలిటీ ఆఫ్ the మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న కళాకారులను అందరినీ ఉద్యోగుల నుంచి తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని ఫాలో అప్ చేస్తూ ఈరోజు మీ అందరికి సమాచారం అందించి మిమ్మల్ని అందరూ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా మొత్తం తెలంగాణ రాష్ట్రం నుంచి ఇప్పుడు మొదటిసారి రాష్ట్ర స్థాయి సెలక్షన్స్ మన తెలంగాణ సచివాలయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. మాకు తెలుసు, ఎందుకంటే ఉద్యోగులు నిత్యం కూడా తమ తమ యొక్క ఉద్యోగ బాధ్యతల్లో చాలా బిజీగా ఉంటారు. వారు విద్యార్థి జీవితంలో ఉన్నప్పుడు కానీ, కళాశాల జీవితంలో ఉన్నప్పుడు కానీ వాళ్ళ యొక్క కళారూపాలను కానీ, తర్వాత నైపుణ్యాన్ని కానీ నేర్చుకొని దాన్ని ఆ మనసులో దాన్ని ఒక నిగూఢంగా ఉంచుకుంటారు. దాన్ని ప్రదర్శించడానికి సరైన వేదికలు ఉద్యోగులుగా వాళ్ళకు రావు. కాకపోతే కొద్ది మంది ఉపాధ్యాయులకు మాత్రం అవకాశం ఉంటుంది. వాళ్ళు నిత్య విద్యార్థులు కాబట్టి చాలామంది వాళ్ళ పిల్లలకు, వాళ్ళ విద్యార్థులకు కూడా నేర్పిస్తారు. వారికి కూడా అధికారికంగా ఒక అవకాశం రావడం అనేది అరుదు. ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. చాలా తక్కువ సమయంలో మన కనకతార మేడం, మన అసోసియేషన్ వాళ్ళు చాలా ఎక్కువ మందికి పబ్లిసిటీ ఇచ్చి రప్పించడానికి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా అంతకంటే ఎక్కువ మోటివేట్ ఏంటంటే మీరందరూ కూడా మీ యొక్క కళను నమ్ముకొని, మీ యొక్క నైపుణ్యాన్ని నమ్ముకొని మీరు ఈ రవీంద్ర భారతి వేదికగా ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మాకు అర్థమవుతుంది. చాలామంది వివిధ వివిధ జిల్లాల నుంచి వ్యయ ప్రయాసలు కోర్చి తక్కువ సమయంలో సమయం తీసుకొని వచ్చారు. తప్పకుండా మీరు ఈ సెలక్షన్ అయిన తర్వాత జాతీయ స్థాయిలో మీరు మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడమే ఒక సాంస్కృతిక ఒక వైభవంతో సాంస్కృతిక వారసత్వంతో ఏర్పడ్డ రాష్ట్రం ఇది. కానీ 10-11 సంవత్సరాల తర్వాత కూడా మన రాష్ట్రానికి సెలక్షన్కు ఒక ఉద్యోగుల తరఫున ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ తరఫున వచ్చే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు అది ఈ వేదికగా ప్రారంభం కాబోతుంది కాబట్టి మంచి నైపుణ్యమైన కళాకారులు వాళ్ళ అనుభవ సారాన్ని ఉపయోగించి వాళ్ళు ఇక్కడ ఈ వేదిక మీదుగా వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించినట్టయితే ఒక నైపుణ్యమైన ఒక మంచి టీము రాష్ట్ర స్థాయిలో మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా తయారవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ప్రాతినిధ్యం వహించే జట్టులో మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులు తెలంగాణ సచివాలయ సంఘం అధ్యక్షులు గారికి, అదేవిధంగా కార్యవర్గుల సభ్యులందరికీ కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ సచివాలయ క్రెడిట్ సొసైటీ తరఫున కూడా మీరందరూ కనుక రాష్ట్ర స్థాయిలో మీరు మన జాతీయ స్థాయిలో ప్రైజులు కనుక తెచ్చుకున్నట్టయితే మిమ్మల్ని కూడా మేము సముచితంగా గౌరవించుకుంటాము, సత్కరించుకుంటామని తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.